ఈరోజు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ మీటింగ్ మీద మేయర్ మంజులా గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్పొరేటర్లు, అట్లాగే వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా ఈ బడ్జెట్ మీటింగ్కి వచ్చారు. ముఖ్యంగా ఫైనల్గా డెసిషన్ కంక్లూజన్ పాయింట్ అందరూ కూడా రేజ్ చేసింది ఏంటంటే, ఈ 25-26 సంవత్సరంలో ఈ ఓఎన్డి అకౌంట్ కింద ఉన్న 183 కోట్లు చిల్లర మీరు ఈ యొక్క డెవలప్మెంట్కి 57 కాన్స్టిట్యున్సీల్లో 57 వార్డులో ఎక్స్పెండిచర్ చేస్తారని అడిగారు. దానికి మూకమ్మడిగా అందరు సభ్యులు కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో బీజేపీ ముగ్గురు కలిసి ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందో అదే వారి కూటమి నాయకులందరూ కూడా రానున్న 1 ఇయర్లో 25-26 బడ్జెట్ ఈ యొక్క 57 డివిజన్లోనే ఈ 184 కోట్లు ఖర్చు పెట్టి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఫైనల్గా మెజార్టీ సభ్యులందరం కూడా ఈ యొక్క బడ్జెట్ను ఆమోదించడం జరిగింది. ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా గుంటూరు ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. Thank you all.